గవర్నమెంట్ వారికి నా నమస్కారాలండి. గత చంద్రబాబు నాయుడు పాలనలో కూడా కలెక్టర్ గారిని లెటర్ ఇచ్చి మాట్లాడడం జరిగింది. మాకు రోడ్డు సమస్య ఉంది సార్, మన గ్రామానికి గవర్నమెంట్ వారు గుర్తించట్లేదు సార్ అని కూడా చెప్పడం జరిగింది. చూడండి, ఈ వాతావరణ కాలంలో బాగాలేని పరిస్థితిలో ఆరోగ్యం లేని వాళ్ళకి మూతలు మో డోలి మూతలు మోసుకొని తీసుకొచ్చే కార్యక్రమాలు చేస్తున్నాం. ఒకసారి ఎప్పుడైనా కనికరించండి. జగన్ రెడ్డి మోహన్ పాలనలో కూడా జగన్మోహన్ రెడ్డి పాలనలో కూడా మేము కలెక్టర్ గారిని కానీ, పిఓ గారిని కానీ, ఎంఆర్ఓ గారిని కానీ కలిసాము. అయినా కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. మరోసారి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. ఈసారైనా మాకు పట్టించుకొని ఈ రోడ్డుని, ఈ గ్రామాన్ని వెంటనే గుర్తించి నా ప్రజలు ఉన్నారని తెలుసుకొని రోడ్డు శాంక్షన్ కార్యక్రమాలు చేయాలి. ఈ గ్రామాన్ని వచ్చి గుర్తించాలి, గ్రామాన్ని పేరు ప్రతిష్ట పొందించాలని మీ అందరికి కోరుతున్నాం గవర్నమెంట్ వారిని. చాలా ఇబ్బంది పడుతున్నామండి. చూడండి, ఇక్కడ దిగుతున్నారు మన వాళ్ళు. చాలా జారిపోయే మట్టి అండి ఇది. చాలామంది పట్టుకున్నారు, ఇటు పక్క అటు పక్క నుంచి పట్టుకొని మోసుకొని వస్తున్నారు. ఒకసారి మీరు ఈ వీడియోని చూసి కూడా మాకు కనికరం అనేది పడండి. మేము పడుతున్న బాధలు ఎవరికి లేదేమో అనుకుంటున్నాం. ప్రస్తుతానికి ఉంటే ఉండవచ్చు, కాదనడానికి లేదు. కానీ ఒక్కసారి ఇది ఆలోచించి మైండ్లో పెట్టుకొని గవర్నమెంట్ వారు ఈ డోలి మూతను లేకుండా గవర్నమెంట్ వారు పేరుతో జనాలు బతకడానికి అవకాశం ఇవ్వండి అని కోరుతూ మీకు నమస్కారాలు చేసి ముగిస్తా ఉన్నాను. Thank you, thank you very much. చిన్న కుసుమగూడ విలేజ్.